అందరికీ నమస్కారం. ఈరోజు మేషరాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శివుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మీపై మీకు ఉన్న స్వీయ నమ్మకం రెట్టింపు అవుతుంది. ఈ నమ్మకంతో మీరు ఎలాంటి సవాలునైనా అధిగమించి విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ముఖ్యమైన శుభకార్య చర్చలు ఫలవంతమవుతాయి. వృద్ధులకు మీ సేవలు సంతృప్తినిస్తాయి. ఈ రాశివారికి ఈ రోజు అదృష్టం కలిసొస్తుంది. కొత్త ప్రణాళికలు విజయవంతమవుతాయి. సముద్ర ప్రయాణాలు లేదా సంబంధిత వ్యాపారాలు సురక్షితం కాదు. అనుకోని ఆటంకాలు ఎదురవుతాయి. చట్టపరమైన విషయాలలో చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంది. పత్రాల విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. సరైన సమయపాలన పాటించలేకపోవడం వల్ల ముఖ్యమైన అవకాశాలను కోల్పోతారు. పనులను వాయిదా వేసే మీ అలవాటు ఇబ్బందులకు దారితీస్తుంది. వైవాహిక జీవితంలో ఆనందం విలసిల్లుతుంది. మీ భాగస్వామితో సఖ్యతతో ఉండి ఒకరికొకరు అండగా నిలుస్తారు. వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపుతారు. నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం వల్ల ప్రయోజనం పొందుతారు. టెక్నాలజీ మీ పనులను సులభతరం చేస్తుంది. సినిమా రంగంలో మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. మీ ప్రతిభకు తగిన గుర్తింపు వస్తుంది. మీ భవిష్యత్తు ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీరు కోరుకున్నది సాధిస్తారు. కౌన్సిలింగ్ రంగంలో ఉన్నవారికి ఈ రోజు సంతృప్తికరంగా ఉంటుంది. మీ సహాయంతో ఇతరులు తమ సమస్యల నుండి బయటపడతారు. కుటుంబంలో ఒక శుభకార్యంలో పాల్గొంటారు. ఈ వేడుక మీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి ప్రణాళికలు వేస్తారు. గృహాలంకరణకు సంబంధించిన వస్తువులను కొనుగోలు చేస్తారు. మీ వ్యక్తిత్వంలో సానుకూల మార్పులు వస్తాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు పుస్తక సమీక్షలు రాస్తారు. మీ అభిప్రాయాలు అందరినీ ఆకట్టుకుంటాయి. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలలో మీరు మరింత జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు నివారించండి. నాట్యం నేర్చుకోవడానికి, ప్రదర్శించడానికి ఈ రోజు సరైన సమయం. మీ ప్రదర్శన ప్రశంసలు పొందుతుంది. నాట్యరంగ ప్రముఖుల నుండి మద్దతు లభిస్తుంది. మీ పని ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించి ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించాలి. ఈ రోజు మీ వృత్తి జీవితంలో ఊహించని అడ్డంకులు ఎదురవుతాయి. కార్యాలయంలో సహోద్యోగులతో విభేదాలు తలెత్తవచ్చు. రాజకీయ రంగంలో ఉన్నవారు ప్రజల మద్దతును పొందుతారు. మీ మాటలకు, చర్యలకు విశేష గౌరవం లభిస్తుంది. పుస్తక పఠనం పట్ల మీకు ఆసక్తి ఉండదు. కొత్త విషయాలను నేర్చుకోవడానికి కష్టపడతారు. చేసిన పనులలో కొన్ని తప్పులు దొర్లుతాయి. వాటివల్ల కొంత నష్టం కలుగుతుంది. ఈ రోజు ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం తగదు.
చిన్నపాటి అసౌకర్యాలు తీవ్ర సమస్యలకు దారితీయవచ్చు. మీలోని ప్రతిభను ఈరోజు మీరు పూర్తిగా వినియోగించుకుంటారు. కొత్త నైపుణ్యాలను నేర్చుకుంటారు. సామాజిక సంక్షేమం కోసం మీరు చేసిన కృషికి ఆశించిన గుర్తింపు లభించదు. ఆర్థికంగా సంక్షేమ కార్యక్రమాలలో పాల్గొనడం వలన నష్టం జరుగుతుంది. స్టార్టప్లు ప్రారంభించేవారికి ఇది మంచి సమయం. మీ ఆలోచనలకు పెట్టుబడులు లభిస్తాయి. సంగీత ప్రియులకు ఇది ఒక మంచి రోజు. కొత్త రాగాలను నేర్చుకుంటారు. పశుపోషణ చేసేవారికి ఈ రోజు లాభాలు కలుగుతాయి. పశువుల ఆరోగ్యం బాగుంటుంది. ఆధ్యాత్మికం చింతనపై ధ్యాస పెట్టలేకపోతారు. మనసు లౌకిక విషయాలపై మళ్లుతుంది. దేవుడిపై నమ్మకం సడలిపోవడం వల్ల మానసిక స్థిమితము లోపిస్తుంది. శుభార్థక్రియలలో పాల్గొంటారు. మీ మంచి పనులు మీకు కీర్తి ప్రతిష్టలను తెస్తాయి. స్నేహితుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. వారి సహకారంతో ముఖ్యమైన పనులు నెరవేరుతాయి. జల వనరుల నిర్వహణలో మంచి ఫలితాలు సాధిస్తారు. భూగర్భ జలాలు పెరుగుతాయి. బీమా పాలసీల విషయంలో కొన్ని సమస్యలు తలెత్తుతాయి. కొత్త పాలసీ తీసుకోవడానికి సరైన నిర్ణయం తీసుకోలేరు. రియల్ ఎస్టేట్ లావాదేవీల వల్ల నష్టపోయే ప్రమాదం ఉంది. ముఖ్యంగా భూమి అమ్మకాలు వాయిదా పడతాయి. కొత్త ఒప్పందాలు మీకు ప్రతికూలంగా మారే అవకాశం ఉంది. వ్యాపార లేదా తీర్థయాత్ర పర్యటనలు విజయవంతంగా పూర్తవుతాయి. పర్యటనల ద్వారా కొత్త సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు ఈరోజు కొత్త శిఖరాలను చేరుకుంటాయి. ఉద్యోగంలో మీ ప్రతిభకు మంచి గుర్తింపు లభిస్తుంది. వృత్తిపరమైన అభివృద్ధికి ఈరోజు చాలా మంచిది. కొత్త ప్రాజెక్టులలో పాల్గొంటారు. స్వచ్ఛంద సేవలో పాల్గొనడానికి మీకు అడ్డంకులు ఎదురవుతాయి. ఇతరులకు సహాయం చెయ్యడంలో వైఫల్యం ఉంటుంది. మీ మనోభావాలు కొన్నిసార్లు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. చిన్న విషయాలకే ఆందోళన చెందవచ్చు. మంత్రోచ్చారణ మీకు మనశ్శాంతిని, శక్తిని ప్రసాదిస్తుంది. మీ జీవితం సంతోషంగా మారుతుంది. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి మంచి దిగుబడి వస్తుంది. మీ ఆదాయం పెరుగుతుంది. వినూత్న ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. మీ ఆలోచనలకు మంచి గుర్తింపు లభిస్తుంది. చిన్నపాటి గొడవలు జరిగే అవకాశం ఉంది. మీ సహనం కోల్పోతారు. మీ సొంత సామర్థ్యాలపై మీకు పూర్తి విశ్వాసం పెరుగుతుంది. ఇతరులకు
మీరు ఆదర్శంగా నిలుస్తారు. కళారంగంలో ఉన్నవారు ఈరోజు సరైన గుర్తింపు పొందలేకపోవచ్చు. కళాత్మక ప్రదర్శనలలో లోపాలు కనిపిస్తాయి. విద్యుత్తు సంబంధిత పరికరాలలో సాంకేతిక లోపాలు ఏర్పడి నష్టం కలుగుతుంది. విద్యుత్ బిల్లులు ఊహించిన దానికంటే ఎక్కువగా వస్తాయి. లైఫ్ కోచింగ్ సలహాలు మీకు ఈరోజు ఉపయోగపడవు. మీరు తీసుకున్న నిర్ణయాలు లక్ష్యాన్ని సాధించడంలో విఫలమవుతాయి. సామాజిక మాధ్యమాలు ఈరోజు మీ సమయాన్ని వృధా చేస్తాయి. అనవసరమైన విషయాలపై దృష్టి కేంద్రీకరించడం వలన ఉత్పాదకత తగ్గుతుంది. ప్రేమ సంబంధాలలో అనుకూల ఫలితాలు ఉంటాయి. భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. మీ వ్యవహారిక నైపుణ్యాలు మిమ్మల్ని ముందుకు నడుపుతాయి. సమస్యలను సమర్థవంతంగా పరిష్కరిస్తారు.
క్రీడలలో పాల్గొనేవారికి విజయం లభిస్తుంది. శారీరకంగా చురుకుగా ఉంటారు. పర్యావరణ పరిరక్షణకు సంబంధించిన పనులలో పాల్గొంటారు. ప్రకృతితో మమేకమవుతారు. కోచింగ్ లేదా శిక్షణ అందించేవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. శిక్షణ తీసుకునేవారు త్వరగా నేర్చుకుంటారు. వ్యక్తిగత అభివృద్ధికి ఇది మంచి సమయం. మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవడానికి కృషి చేస్తారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో ధైర్యం కొరవడుతుంది. సమస్యలను ఎదుర్కోవడానికి బలహీనంగా ఫీలవుతారు. ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. పెట్టుబడులలో భారీ నష్టాలు ఎదురయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. షేర్ మార్కెట్ లేదా రిస్కున్న పెట్టుబడులకు దూరంగా ఉండాలి. మీ ఉన్నతాధికారులు మీ పనితీరును గుర్తించి ప్రత్యేక ప్రశంసలు అందిస్తారు. అధికారుల మద్దతుతో మీ ముఖ్యమైన పనులు వేగవంతమవుతాయి. ఈరోజు మీరు చేసే చిన్నపాటి దానధర్మాలు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. పేదలకు సహాయం చెయ్యడం వల్ల పుణ్యం లభిస్తుంది. దివ్య చింతనతో మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ఆధ్యాత్మిక జ్ఞానం పెరుగుతుంది. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఐదు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి ఊదా రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.